Hello friends, welcome to satya's world. నేను మీ అమ్ములు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి పండిన టమోటాలతో ఒక నెల రోజుల వరకు నిల్వ ఉండే టమోటో గుజ్జు పచ్చడి. దీనికి నేను పండు టమోటాలు ఒక అర కేజీ అయితే తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కల కింద శుభ్రంగా కడిగేసి కొంచెం ఎండపొడిలో ఎండబెట్టి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు దీనికోసం మనం బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత టమోటా ముక్కలు వేసేస్తున్నాను. దీనిలో కొంచెం పసుపు వేసేస్తున్నాను. పసుపు వేసి కొంచెం ఇలా కదిపేసి మూత పెట్టేసుకుందాం. ఇవి మూత పెట్టేసుకుని శుభ్రంగా నీళ్లు వస్తాయి కదా బాగాను, నీళ్లు శుభ్రంగా ఇంకిపోయేంత వరకు మగ్గ పెట్టేసుకున్నాక చూపిస్తాను నేను మీకు. మెత్తగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఏమేం కావాలో ఒకసారి మనం చూద్దాం. నేను అర కేజీ టమోటాలు పళ్ళు అయితే తీసుకున్నాను కదా, దానికి 25 గ్రాములు కారం, 25 గ్రాములు ఉప్పు, 25 గ్రాములు చింతపండు, కొద్దిగా జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు. దీంట్లో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసేసి కొంచెం వేయించుకుందాం. మళ్ళీ ఇంకా నీరేం రావట్లేదు కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ వేడికి కొంచెం ఇంకా టమాటా ముక్కలు వాటర్ అంతా ఇంకిపోయి టైట్ అయిపోతుంది. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. టమాటా పళ్ళు ఇప్పుడు నాటుపళ్ళు దొరుకుతాయి కాబట్టి ఇది ఈ టైంలో ఈ పచ్చడి కూడా చేసుకుంటే సమ్మర్లో మనం ఎక్కువ కర్రీస్తో తినలేం కదా, అలాంటప్పుడు అప్పటికప్పుడు చేసుకునే పచ్చడిది. ఇప్పుడు దీంట్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఏం చేద్దామంటే కారం, చింతపండు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాం. చింతపండు కొంచెం మెత్తబడి ఉంటుంది. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే రోట్లో రుబ్బుకోవచ్చు. దీన్ని కొంచెం చల్లారి పెట్టేసుకుందాం. ఆవపిండి, మెంతిపిండి ఇదివరకు ఎప్పుడు నేను పులుసుల్లోకి పప్పుల్లోకి చెప్తాను కదా, అలా ఆడేసి ఉంచుకున్నాను. చింతపండు కారం కూడా కలిపేసాను కదా, ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. కొంచెం కొంచెం తీసుకుని మెత్తగా రుబ్బేసాను. కొంచెం ఆవపిండి వేసుకుని కలిపేసుకుని తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. పచ్చడి తాలింపు కూడా అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా రెడీ చేసి చూసి ఎలా ఉందో చెప్పండి friends. Thanks for watching. Please subscribe my channel.